Ambati Silks, Kanchivaram Saree Store, now in Vijayawada. Exclusive Pattu Sarees, Salwars and Lehengas.
T V sound తగ్గించాలని ఒక భార్యను భర్త అడిగిన పాపానికి ఆ భార్యకు చిర్రెత్తుకు వచ్చి ఆ భర్త నేసేసింది. ఏడాది క్రితమే ప్రేమ పెళ్లి, అన్యోన్య దంపతులు సంతోషంగా సాగుతున్నటువంటి కాపురంలో చిన్న చిన్న గొడవలు కామన్. కానీ తాజాగా టీవీ సౌండ్ చిచ్చు పెట్టింది. టీవీ సౌండ్ తగ్గించేటువంటి విషయంలో భార్యాభర్తల మధ్య చెలరేగిన వివాదం విషాదంగా మారింది. ఇప్పుడు కొంచెం సౌండ్ తగ్గించవే అని భార్యను మందలించడమే ఆ భర్త చేసిన తప్పైపోయింది. ఇంట్రెస్ట్గా టీవీ చూస్తుంటే సౌండ్ తగ్గించమంటావా అనే కోపంతో విచక్షణ కోల్పోయినటువంటి ఆ భార్య ఏకంగా కత్తితో భర్తను పొడిచి చంపేసినటువంటి ఘటన ఏపీలో ఇప్పుడు కలకలం రేపుతోంది. గుంటూరు జిల్లా మంగళగిరిలో టిడ్కో గృహ సముదాయంలో మొహమ్మద్ క్రాంతి దంపతులు నివాసం ఉంటున్నారు. వీరు ఏడాది క్రితమే ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ప్రేమ వివాహం కావడంతో వీరు ఎంతో సంతోషంగా ఉండేవారు, అన్యోన్యంగా కలిసిమెలిసి జీవించేవారు. సీన్ కట్ చేస్తే ఓ రాత్రి ఇంట్లో భార్య టీవీ చూస్తుంది. అదే సమయంలో భర్త మొహమ్మద్ కొంచెం టీవీ సౌండ్ తగ్గించాలంటూ కోరాడు బయట నుంచి వచ్చి, అయినా వినలేదు. దీంతో ఈసారి టీవీ సౌండ్ తగ్గించాలంటూ గట్టిగా మందలించాడు అతను. గట్టిగా అరుస్తూ టీవీ సౌండ్ తగ్గించు అన్నాడు. దీంతో కోపంతో అక్కడ సీరియస్గా టీవీని చూస్తున్నటువంటి ఆమె కోపంతో ఊగిపోయినటువంటి భార్య క్రాంతి విచక్షణ కోల్పోయింది. దీంతో వంటగదిలో ఉన్నటువంటి కత్తిని తీసుకువచ్చి, అక్కడ ఆల్రెడీ మాటల యుద్ధం కొనసాగింది కొంత, వెంటనే వంటగదికి వెళ్ళి కత్తిని తీసుకొచ్చి భర్త పైన దాడికి పాల్పడింది. ఇష్టం వచ్చినట్టుగా పొడి చేసింది. దీంతో అతను అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. వెంటనే అతని అరుపులు విన్నటువంటి చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకునే లోపే మొహమ్మద్ ప్రాణాలు కోల్పోయాడు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితురాల్ని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు. ఇక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇది కేవలం టీవీ సౌండ్ విషయంలో తలెత్తినటువంటి వివాదమేనా లేదా మరేదైనా కూడా ఉందా అన్నటువంటి కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. ఎందుకంటే గతంలో చాలా చూసాం ఇలాంటి భర్తలను చంపేసినటువంటి భార్యల కేసులో. దాని లోతుగా వెళ్తే అనేక అంశాలు బయటకు వచ్చాయి వేరే సంబంధాలకు సంబంధించి. దీంట్లో అలాంటిది ఏమన్నా ఉందా అనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఆ సెకండరీ. మరోవైపు టీవీ సౌండ్ కోసం హత్య ఏంట్రా బాబు అంటూ ఇప్పుడు చుట్టుపక్కల వారు కూడా షాక్ అవుతున్నారు. విన వినడానికి కూడా వింతగా కనిపిస్తుంది, విచిత్రంగా కనిపిస్తుంది. టీవీ సౌండ్ తగ్గించాలంటే హత్య చేయడం ఏంటి? వీలైతే తగ్గిస్తారు, లేదంటే బయటికి వెళ్ళిపోతారు, లేకుంటే అక్కడ చిన్నగా వాదోపవాదాలు అయిపోతాయి. కానీ టీవీ సౌండ్ తగ్గించమన్నందుకు భార్య మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య భర్తలు వీరిద్దరు, అలాంటి భార్య కత్తి తీసుకొచ్చి వెంటనే ఫటాఫటా అతన్ని నరికేసి చంపేసిందంటే ఇంకేదో ఉందా దీంట్లో అనేటువంటి ఒక అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ అలాంటిది ఏం లేకపోతే మనుషుల యొక్క క్షణికావేశం ఏ రకంగా మారుతుందనడానికి నిదర్శనంగా నిలుస్తుంది ఈ ఘటన. అంటే మనుషులు రోజు రోజుకి, అంటే గతంలో మనం భార్యలను హింసిస్తున్నటువంటి భర్తల ఘటనకు సంబంధించిన వార్తలు మనం ఎక్కువ చూసేవాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు భర్తలను భార్యలని, అంటే సైకిల్ రివర్స్ అయినట్టుగా భర్తలను భార్యలు టార్చర్ పెడుతూ భార్యలు భర్తలను చంపేస్తున్నటువంటి ఘటనలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ఇప్పుడు ఇది ఇంకొకటి. అక్కడ అంటే ప్రియుడు కోసం చంపేసినటువంటి ఘటనలు ఎక్కువగా మనకు కనిపించడం జరిగింది. చాలా సందర్భాలలో అక్కడక్కడ భర్తల వేధింపుల కారణంగా భరించలేక ఇక చాలని చెప్పేసి భార్య భర్తలను చంపేస్తున్నటువంటి ఘటనలు కూడా చూసాం. ఇది చాలా డిఫరెంట్. ఇంకా తాత్కాలిక క్షణికావేశం, అంటే ప్రియుడు ఉన్నాడా లేడా అన్నట్లాంటి ఏమి ఇక్కడ ఇంకా లేదు. జనరల్గా మనకు టీవీ సౌండ్ తగ్గించమంటూ వచ్చినటువంటి కోపం వల్ల ఏర్పడినటువంటి వివాదము అది తారాస్థాయికి వెళ్ళి క్షణికావేశంలో, క్షణికావేశమా మరి ఉద్దేశపూర్వకంగా మనకు తెలియదు, పోలీసులు దర్యాప్తులో చెప్తారు. వెంటనే తీసుకువెళ్ళి కత్తులు తీసుకుని చంపేసిందంటే ఆమె ఎలాంటి మనస్తత్వంతో ఉంది ఇక్కడ అనేటిది చాలా షాకింగ్గా మారుతుంది. సంవత్సరం పెళ్ళయింది, అంతలోనే అందరిని వదిలిపెట్టేసి ప్రేమ పెళ్లి చేసుకుని బయటకు వచ్చారు. అలాంటిది తను నమ్ముకొని వచ్చినటువంటి ఒక వ్యక్తినే ఇంత దారుణంగా చంపేసిందంటే ఆమె యొక్క మైండ్లోనే డిఫరెంట్ అయినటువంటి వేరియేషన్స్ ఏమైనా ఉన్నాయా అనేటువంటిది ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఏదేమైనా ఈ ఘటన ఒక్కసారిగా స్థానికంగా కలకలం రేపింది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇలా కూడా ఉంటారా, ఇవాళ రేపు అమ్మాయిలు ఇలా తయారవుతున్నారు కొంతమంది అని చెప్పేసి వారు భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ వార్త ఇప్పుడు సెన్సేషన్గా మారింది.